సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
డాక్టర్స్ నిర్లక్ష్యంతో ఓ బాలింతరాలు మృతి చెందినటువంటి కేసులో నల్గొండ జిల్లా వినియోగదారుల ఫోరం కామినేని హాస్పిటల్కి ఏకంగా కోటి రూపాయలు ఫైన్ వేసింది. అంత నష్టపరిహారాన్ని ఆ కుటుంబానికి చెల్లించాలని చెప్పేసి తీర్పునిచ్చింది. ఈ కేసును వాదించినటువంటి అడ్వకేట్ ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు నరసింహారెడ్డి గారు. ఆయనతో మాట్లాడదాం. నరసింహారెడ్డి గారు నమస్తే అండి.
నమస్కారం మేడం, చెప్పండి.
సరే, ఏంటి ఇది రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఒక కేసులో ఒక బాలింత హాస్పిటల్కి వచ్చి డెలివరీ కోసం వచ్చినటువంటి ఆ సందర్భంలో ఆమెకు రెండు సార్లు మత్తు మందు ఇచ్చారు. తర్వాత డాక్టర్స్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఆమె బ్లీడింగ్ అయిపోయి చనిపోయారని కేసు నమోదవటం, ఆ తర్వాత ఆమె భర్త తండ్రి ఇద్దరు కూడా వినియోగదారుల ఫోరంను ఆశ్రయించటం, ఈరోజు వినియోగదారుల ఫోరం నిన్న ఈ రోజులో రీసెంట్గా ఆ కేసులో కోటి రూపాయల నష్టపరిహారాన్ని ఆ ఫ్యామిలీకి చెల్లించాలని చెప్పేసి ఇవ్వడం, ఆ కేసుని మీరే డీల్ చేశారని విన్నాం సార్. ఒక్కసారి డీటెయిల్డ్గా చెప్పరా, అసలు ఏం జరిగింది?
అవును.
రెండుసార్లు మత్తు మందు ఇవ్వటం ఏంటి? ఎందుకు రెండుసార్లు మత్తు మందు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది అసలు?
కేసు యాక్చువల్గా ఆ అమ్మాయిది చిట్యాల దగ్గర ఊరు, సొంత ఊరు ఆరెగూడెము.
ఓకే,
భర్తతో పాటు హైదరాబాద్ ఉంటుంది. హైదరాబాద్లో ముందు డాక్టర్ చూయించుకున్నది, రెగ్యులర్ రెగ్యులర్ చెకప్స్ ఉన్నాయి ప్రయర్ టు.
సేమ్ అదే హాస్పిటలా సార్?
తర్వాత వేరే హాస్పిటల్, Kamineni కాదు, వేరే hospital చూయించుకుంది.
Okay okay okay
ఆమె తల్లిగారు చిట్యాల పక్కన ఊరు కాబట్టి కాన్పుకు చిట్యాలకు వచ్చింది. చిట్యాల రావడం జరిగి చిట్యాల దగ్గరలో ఉన్న కామినేని హాస్పిటల్ ఉన్న బెస్ట్ హాస్పిటల్ అనుకుని కామినేని దగ్గరికి వెళ్ళింది.
ఎస్
అక్కడ అక్కడ కూడా డెలివరీ కంటే ముందు రెగ్యులర్ చెకప్స్ లో ఉన్నది. సో అప్పుడు ఎప్పుడు అప్పుడు కూడా ఎలాంటి హై రిస్క్ కానీ ఏం చెప్పలేదు ఆమెకు.
okay
అన్ని రిపోర్ట్స్ కూడా ఆల్మోస్ట్ ఆల్ నార్మల్ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్, ఏది బీపీ, థైరాయిడ్ లైట్ లైట్ అది కూడా పెద్దగా ఏం కాంప్లికేషన్స్ లేవు. మా మామూలుగా డెలివరీ పోస్ట్ డెలివరీ వచ్చే కాంప్లికేషన్స్ లైట్ గా ఉన్నాయి, అవి కూడా పెద్దగా లేవు. ఏం ఆమెకు హై రిస్క్ కానీ అట్లాంటి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, లేదు కూడా. సో తర్వాత ఆమె ninth nine seven two thousand eighteen నాడు జాయిన్ అయింది హాస్పిటల్లో ఫర్ డెలివరీ.
ఓకే
ఆ తర్వాత నైన్త్ టెన్త్ లెవెన్త్ అక్కడే ఉంది, ట్వెల్త్ అక్కడే ఉంది. ట్వెల్త్ నైట్ ఆమె థర్టీన్త్ నైట్ యాక్చువల్లీ అది సిజేరియన్ చేశారు.
ఓకే
సిజేరియన్ చేసేటప్పుడు ఫస్ట్ ఒకసారి అనస్థీషియా చేశారు, తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం అనస్థీషియా చేశారు. అది రికార్డ్ చెప్తుంది, నేను చెప్పకండి రికార్డ్.
ఓ అసలు రెండు సార్లు ఎందుకు ఇచ్చారు సార్ ఎనస్థీషియా?
సో యాక్చువల్లీ అది
రెండు సార్లు మొత్తం మందికి ఎందుకు ఇస్తారు అసలు? ఇవ్వరు కదా.
వాళ్ళు వాళ్ళు అనటం ఏంటంటే అది సఫిషియెంట్ కాలేదు కాబట్టి మళ్ళీ ఇచ్చినామంటారు. సో టెక్నికల్ గా that has to be explain by doctors, వాళ్ళు అది వాళ్ళ బర్డెన్ కాబట్టి మనం ఏంటంటే రెండు సార్లు ఇవ్వటం వల్ల చనిపోయింది అనేది ఒక మనం స్ట్రాంగ్ ఇది ఇదనమాట.
ఓకే ఓకే
యాక్చువల్గా ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనే ప్రశ్నే ఇక్కడ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. వాళ్ళు ఏమంటారంటే అప్పుడు అవసరం కాబట్టి ఇచ్చామని సరే వాళ్ళు ఏదో డిఫెండ్ చేసుకున్నారు.
ఓహో
మోర్ ఓవర్ ఏం జరిగిందంటే సిజేరియన్ చేసినాక అక్కడ హాస్పిటల్లో ఉంచేసి వాళ్ళు వీళ్ళు పేరెంట్స్ మొత్తుకుంటున్నారు, బాగా బ్లీడింగ్ అవుతుంది, బాగా బెడ్ తడిచిపోయింది యాక్చువల్లీ. అది చెప్తున్నా కూడా ఎవరు ప్రాపర్ కేర్ తీసుకోకపోవటం, మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో మళ్ళీ డాక్టర్స్ చూసి చెక్ చేసి తర్వాత ఎప్పుడో డిక్లేర్ చేశారు, she was not dead, she was dead అని చెప్పి, she died అని చెప్పి డిక్లేర్ చేశారు.
ఓకే.
సో అక్కడ నెగ్లిజెన్స్ వల్ల చనిపోయిందని చెప్పి ఇక్కడ మీరు అన్నట్టు తండ్రి భర్త కాకుండా కొడుకు కొడుకు తండ్రి రిప్రజెంటెడ్ బై జీపీఏ హోల్డర్, father ఏమో జీపీఏ హోల్డర్, అమ్మాయి ఫాదర్ జీపీగా అప్పుడే పుట్టిన బాబు, టూ డేస్ బాబు, వన్ డే బాబు, బాబు తండ్రి కలిపి కేసు వేశారు ఇక్కడ. అయితే ఇక్కడ ఫోరంలో nine ninety lakhs one crore ఇచ్చుకుంటూ నైంటీ ల్యాక్స్ ఆ బాబు పేరు మీద ఎఫ్డి చేయమని, ఆ వచ్చిన ఇంట్రెస్ట్ తోని బాబు ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కానీ అన్ని చూడమని డైరెక్షన్ ఇచ్చారు.
ఎస్.
సో మిగతాది కాంపెన్సేషన్ లో one major share ninety ninety lakhs ఆ బాబుకే, మిగతా ఎక్స్పెన్సెస్ వాటి కొరకు అవి ఫాదర్కి అవి ఇచ్చారు. అక్కడ డాక్టర్స్ నిర్లక్ష్యం వల్ల చనిపోయిందని కంక్లూడ్ చేసుకుంటూ ఈ కాంపెన్సేషన్ ఇవ్వటం జరిగింది.
ఓకే. ఇంత పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇచ్చినటువంటి కేసులు ఈ మధ్యకాలంలో చూసినట్లు లేదు సార్ అసలు.
అంటే మన దగ్గర అంటే డిస్ట్రిక్ట్ ఫోరమ్స్ లో డిస్ట్రిక్ట్ ఫోరంలో ఇది నల్గొండ తెలంగాణలో అయితే ఇది హైయెస్ట్ నాకు తెలిసి.
ఓకే.
ఇంతగా మెడికల్ నెగ్లిజెన్స్ మీద ఇది హైయెస్ట్, వేరే ఇవ్వచ్చు, మెడికల్ నెగ్లిజెన్స్ మీద ఇదే ఇది హైయెస్ట్ హైయెస్ట్.
అదే మెడికల్ నెగ్లిజెన్సీలో ఇలా చూడలేదు ఈ మధ్యకాలంలో.
ఇక్కడ జెన్యున్ కాజ్ కూడా ఉంది. ఎందుకంటే ఒక హేల్ అండ్ హెల్దీ అమ్మాయి కాన్పు కొరకు హాస్పిటల్కి వెళ్తే జీవితం అంతా ముందే ఉంది, ఆమె జీవితం టోటల్ నాశనం ఉంది. రెండు రోజుల బా ఒక వన్ రోజు ఒక వన్ డే బాబును గంటల గంటలే గంటల బాబును ఆ తాత దగ్గర వదిలిపెట్టి, తండ్రి దగ్గర వదిలిపెట్టి చనిపోయింది ఆమె. ఆ బాబును చూసుకోవాల్సిన బాధ్యత ఉన్నది తండ్రి మీద, తాత మీద.
అవును,
కాబట్టి ఇన్ని ఆ యాంగిల్లో చూస్తే మానిటరీ బెనిఫిట్ అనేది పక్కకు పెడితే జరిగిన నష్టం చూస్తే దాన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినా దాన్ని ఎన్ని డబ్బులు ఇచ్చినా దాన్ని కాంపెన్సేట్ చేయలేరు ఎవరు, దాన్ని ఆ లోటును కూడా ఎవరు పూడ్చలేరు.
చాలా పెద్ద లాస్, హ్యూజ్ లాస్ అండి. అవును అవును అవును. కాదు సార్, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌటు. ఈ నెక్స్ట్ ఆమెకి బ్లీడింగ్ అయిందని విన్నాను నేను. ఐసీయూకి షిఫ్ట్ చేయమంటే కూడా షిఫ్ట్ చేయలేదని చెప్పేసి, బ్లీడింగ్ అవుతున్నా పట్టించుకోలేదని అంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరించారు అసలు డాక్టర్స్?
అంటే అక్కడ జరిగింది అదే నైట్ టైము. సరే, జనరల్ జరిగేది ఎక్కడైనా హాస్పిటల్ అయినా డాక్టర్స్ చేస్తారు, సర్జరీ చేసి వాళ్ళ వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. అక్కడ అది మెడికల్ కాలేజ్ కామినేది మీకు తెలుసు. అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు టైమ్లీ రియాక్ట్ కాలేదు. రియాక్ట్ అయి ఉంటే సేవ్ అవు. Timely in time in time treatment జరిగి ఉంటే కాంప్లికేషన్ పోస్ట్ డెలివరీ చాలా కాంప్లికేషన్స్ అవుతుంటాయి. ఆఫ్టర్ సిజేరియన్ చాలా మందికి వస్తుంటుంది కాంప్లికేషన్. కానీ ఇక్కడ ఏంటంటే టైమ్లీ రియాక్ట్ కాలేదు, కొంచెం లేట్గా రియాక్ట్ అయ్యే వరకల్లా జరగాల్సిన నష్టం జరిగిపోయింది అప్పుడు. ఇవన్నీ పాయింట్అవుట్ చేసుకుంటూ అక్కడ నల్గొండ ఫోరంలో జడ్జిమెంట్ ఇచ్చారు. బాధితురాలు చా చాలా మంది జనరల్ గా ఎవరు కోర్ట్స్కి అప్రోచ్ కారు, మా కర్మ అనుకుంటారు. మన దగ్గర ఎవరైనా చాలా తక్కువ మంది హాస్పిటల్స్ లో ఇట్లా జరిగిన వాటి మీద కేసులు వేస్తారు. మీరు చూస్తున్నారు కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఏ హాస్పిటల్.
అవును, కరెక్ట్. ఎవరు పెద్దగా కేసులు వేయరు, కరెక్ట్ చెప్పారు సార్. అవును.
పాపం వాళ్ళ తాతగారు రెండు వేల అంటే అమ్మాయి తండ్రి రెండు వేల పద్దెనిమిది నుంచి లీగల్ ఫైట్ చేస్తూనే ఉన్నాడు.
ఓ
అతను అప్పుడున్న యాక్చువల్గా పోలీస్ వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. ఇంక ఇక్కడ ఇంకోటి ఏంటంటే అందరి డాక్టర్ల మీద, కామినేని యాజమాన్యం మీద, డాక్టర్స్ మీద three not four A case register చేశారు. అప్పుడున్న ఎస్పీ గారు రంగనాథ్ గారు కమిటీ వారి రికమెండేషన్ మీద ఒక కమిటీ కాన్స్టిట్యూట్ అయింది.
ఓకే.
హైదరాబాద్ డాక్టర్స్ అందరూ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. There is ఆ report basing on that report charge sheet వేశారు పోలీస్ వాళ్ళు వీళ్ళ మీద three not four A rash negligence ఉందని చెప్పి. సో అది కూడా యాడెడ్ this thing అక్కడ క్లియర్ గా కనపడేది అని వాళ్ళు పోలీస్ వాళ్ళు చార్జ్ చేశారు ఆల్రెడీ. దాని మీద వాళ్ళు క్వాష్కి వెళ్ళారు, అది that is different aspect. అని ఇక్కడ ఆ పోలీస్ వాళ్ళు కూడా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వాళ్ళ మీద చార్జ్ షీట్ వేయడం జరిగింది. వీళ్ళ నెగ్లిజెన్స్ వల్ల చనిపోయింది. కోర్టు ఇంకా కేసులు కేసు పెండింగ్ ఉంది, అది కూడా ట్రయల్ పెండింగ్.
ఓ ఎప్పటి లోపు ఆ అమౌంట్ని వాళ్ళు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది సార్? ఏమన్నట్లు time?
One month actual order ప్రకారం థర్టీ డేస్ లోపల చెల్లించాలి. డేట్ ఆఫ్ డెలివరీ కాపీ.
ఒక ఒకవేళ చెల్లించని పక్షంలో నెక్స్ట్ ఏం ఆప్షన్ ఉంటుంది వీళ్ళకి, బాధితులకు?
నిన్న బాధితులు ఏదైనా యాక్షన్ తీసుకోవచ్చు, వాళ్ళ మీద అరెస్ట్ వారెంట్ తీసుకోవచ్చు, ఆస్తులు జప్తు చేయించవచ్చు, ఏదైనా చేయొచ్చు.
ఓకే ఓకే ఇది ఫైనల్ ఆర్డర్ అన్నట్టే కదా సార్?
లీగల్ దాని లీగల్ ప్రొసీజర్
ఇక మళ్ళీ ఇంకా వేరే దీని మీద ఏముండదు.
ఇక్కడ అప్పీల్ పోవచ్చు కదా, ఎవరైనా వాళ్ళైనా పోవచ్చు, తక్కువ అనుకుంటే వీళ్ళు పోవచ్చు పోవచ్చు కదా.
అప్పీలు పోతారుగా మరి. మరి అప్పీలకు పోయినప్పుడు పే చేయకుండా అప్పీలకు పోతే?
దాని ఇప్పుడు అదే కదా న్యాయం అంటే, ఇక్కడ పోకూడదని ఏం లేదు కదా, ఇది ఫైనల్ కాదు, పోవచ్చు.
ఓకే
వాళ్ళకి వాళ్ళకి అన్యాయం అనిపించుకుంటే పోతారు. అక్కడ కూడా సరే కేసులో మెరిట్ ఉంటే అక్కడైనా గెలుస్తారు.
ఓకే
ఇది అక్కడ కూడా తప్పకుండా గెలవాల్సిన కేసు, అదేం లేదు.
అదే అదే ఒక మంచి కేసులు అంటే మనిషిని తీసుకురాలేకపోయినా అట్లీస్ట్ జరిగినటువంటి నష్టానికి పరిహారం అన్నా ఇప్పించగలిగారు మీరు. Great sir, really thank you sir, thank you so much.
Thank you thank you thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం నిరుపమ సుమన్ టీవీ ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.